Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నావలపల్లి మహేష్ చంద్ర భరద్వాజను. యథార్థవాది లోక విరోధి, యథార్థవాది లోక విరోధి అనే వాక్యం, ఆ సామెత నాకు 100కి 100% వర్తిస్తుంది. కానీ కొన్ని గత అనేక మంది యొక్క ఈ ఇబ్బందులు గమనిస్తే కొంతమందికి నచ్చకుండా కోపం వచ్చి నాకు ఫోన్ చేసి తిట్టినా కూడా కొన్ని విషయాలు చెప్పకుండా తప్పడం లేదు. వాళ్ళు ఎంత నెగటివ్ మెసేజ్లు పెట్టుకొని ఫోన్ చేసి తిట్టినా పర్వాలేదు, చాటుకు తిట్టినా పర్వాలేదు, నేటికి వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను తిట్టినా పర్వాలేదు. కానీ రైలు బస్సు నడిచినప్పుడు ఎవరి స్టేషన్ వస్తే, ఎవరి స్టేజీ వస్తే వాళ్ళు దిగిపోతుంటారు. అంటే ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవ్వరు కూడా ఎల్లకాలం బతకరు. వాళ్ళ టైం అయిపోగానే, వాళ్ళ ఆయుష్ అయిపోగానే ఏదో విధంగా చనిపోతారు. పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు. అయితే ఈ సోషల్ మీడియా అంటూ వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఈ కరోనా పీరియడ్ దాటినాక అనేక గ్రూపులు, కుల గ్రూపులని, ఆ గ్రూపులని, ఈ గ్రూపులని, అనేక గ్రూపులకు సంబంధించిన ఈ సోషల్ మీడియాలల్లో, వాట్సాప్లల్లో, ఇతర ఇన్స్టాగ్రామ్లల్లో, ఫేస్బుక్లల్లో ఈ సోషల్ మీడియా వచ్చినాక మెసేజ్లు పోస్ట్ చేస్తున్నారు. సరే, ఎవరి ఇంట్లో చనిపోతే చెప్పుకోవద్దా? చెప్పుకోవాలి. కాకపోతే ఇలాగా ప్రచారం చేసి గ్రూపులలో పెట్టడం వలన అదే గోత్రం గల వాళ్ళకు చాలా ఇబ్బంది, అంటే ఇబ్బందికర నష్టం చేసిన వాళ్ళు అవుతున్నారు. ఎలా అంటే కొంతమంది గుళ్ళలు పూజ అర్చకత్వం చేస్తుంటారు, కొంతమంది పురోహితం చేస్తుంటారు, కొంతమంది ఎక్కడో పుణ్యక్షేత్రాలలో ఉంటారు, ఇంకా కొంతమంది ఏదైనా శుభకార్యాలు పెట్టుకుంటారు. పుట్టువెంట్రుకలు కావచ్చు, అన్నప్రాసనం కావచ్చు, ఒక ఉపనయనం కావచ్చు, వివాహం కావచ్చు, ఒక గృహప్రవేశం కావచ్చు, ఇలాంటి పుణ్య కార్యక్రమాలు పెట్టుకుంటారు. పెట్టుకుంటున్నప్పుడు సింపుల్గా ఎవరిదో చనిపోయారని మీ గ్రూపులలో మెసేజ్ పెట్టడం వల్ల వాళ్లకు చాలా ఇబ్బందికరమైన నష్టం కలిగజేసిన వాళ్ళు అవుతున్నారు. మనకు చేతనైతే సహాయం చేయాలి, లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఇతరులకు అపకారం చేయొద్దు. అంటే ఇక్కడ నా కంక్లూజన్ ఏంటంటే, నేను చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా చనిపోయినప్పుడు ఖచ్చితంగా బాధ అంటూ ఉంటుంది. కుటుంబ సభ్యులకే కాదు, వాళ్ళతో కాస్త బంధుత్వం ఉన్న వాళ్ళకు, తెలిసిన వాళ్ళకు, ఆ చనిపోయిన వ్యక్తితో అనుబంధం ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా అయ్యో పాపం అనిపిస్తుంది, వాళ్ళ వయసు ఏదైనా కానీ. కాకపోతే ఇలా గ్రూపులల్లా ఈ చావు వార్తలు పోస్ట్ చేయడం వలన అదే గోత్రం, అదే వంశస్థులకు చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కనబడుతున్నాయి.
వాళ్ళ శుభకార్యాలకు చాలా డిస్టర్బెన్స్ అవుతున్నది. తెలియనప్పుడు ఏమైనా జరగచ్చు. ఇప్పుడు బస్సులలో, ట్రైన్లలో ప్రయాణం చేస్తావు, ఎవరెవరో అశుచిగా ఉంటారు, చావు వార్తలు ఉన్నవాళ్ళు ఉంటారు, ఇంకెవరో వార్తలు ఉన్నవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, వాళ్ళని తగులుతుంటాం మనం, వాటికి దోషం ఉండదు. అలాగే చావు వార్త అనేది తెలియనప్పుడు దోషం లేదు, తెలిసినప్పుడు ఇవాళ ఇంటి పక్క నుంచి బయటకు వెళ్ళాలంటేనే ఎంతో ఖర్చు వస్తుంది. అటువంటిది ఏదో పుణ్యక్షేత్రాలల్లో వాళ్ళు చాలా సంతోషంగా చాలా అవస్థ పడుకుంటూ ఖర్చుల పాలు పెట్టుకుంటూ శారీరక అవస్థలు, రోగాలు, నొప్పులు నుండి పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నప్పుడు ఈ గ్రూపులలో, వాట్సాప్లలో చావు వార్తలు పెడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, ఏం కావాలి? సో దయచేసి ఎవరికి కోపం వచ్చినా నా సూచన ఏంటంటే, దయచేసి ఎట్టి పరిస్థితులల్లా చావు వార్తలు అనేది గ్రూపులల్లా పోస్ట్ చేయకండి. మీకు సంబంధించిన వ్యక్తులకు మాత్రమే, ఆ చుట్టుపక్కలకు వాళ్ళకు మాత్రమే మీరు ఫోన్ చేసైనా చెప్పండి, వాళ్ళకి మాత్రమే మెసేజ్ పెట్టండి. ఇది నా అభిప్రాయం. ప్రాక్టికల్గా నేను కూడా ఇబ్బంది పడి చెప్తున్నాను. దయచేసి చావు వార్తలు అనేది గ్రూపులల్లో పెట్టకండి. నా అభిప్రాయం చాలామందికి నచ్చదు, తిట్టినా పర్వాలేదు, నేను యథార్థం మాట్లాడుతున్నాను. ఎవరికి కష్టం నష్టం, మానసికంగా అది ఇబ్బంది కావద్దు, శారీరకంగా ఇబ్బంది కాకూడదు, ఆర్థికంగా నష్టం జరగద్దని చెప్తున్నాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ వీడియోను లైక్ చేసి ఇతర గ్రూపులలో కూడా ఫార్వర్డ్ చేసి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.